హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు నేనైతే ఒక రసాన్ని అయితే మీకు తయారు చేసి చూపిస్తా చూపిస్తున్నాను. అది వేడివేడిగా మనం వర్షాకాలంలో వర్షం పడ్డప్పుడు ఇలా వేడిగా మన దగ్గర ఉండే కొన్ని వెజిటబుల్స్ తోటి మనం ఇలా రసం చేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా మనం ఏదైనా కర్రీ ఉన్నా పస్సు అయినా చాలా బాగుంటుంది. ఆలుగడ్డ ఫ్రై కానీ అట్లా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకోసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత అల్లమను ఎల్లిపాయ అయితే నూరి నేను కొంచెం మరీ మెత్తగా నూరలేదు, వేసేసాను. కొన్ని వెల్లు కొన్ని ఉల్లిగడ్డలను అయితే తురిమి వేసేసానండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని వెజిటబుల్స్ని అయితే ఈ చారులో అయితే చేసుకుందాం రసంలోకి. అయితే కొన్ని వెజిటబుల్ అయితే క్యారెట్, ఇక్కడ బెండకాయ, ఆలుగడ్డ మూడు అండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేస్తున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని వెజిటబుల్స్ని అయితే వేస్తున్నాను. ఎప్పుడన్నా నేను రసం చేసేటప్పుడు ఇట్లా కొన్ని వెజిటబుల్స్ ఉంటే వేసుకుంటానండి. ఇలా రసం చేస్తాను, ఊరికే రసం అయితే చేయను. ఎందుకంటే అలా ముక్కలు వేసుకుంటూ తింటే చాలా బాగుంటుంది రసంలోకి అనేసి నేను ఎక్కువ శాతం రసం చేసేటప్పుడు ఇలా ముక్కలు వేసుకుంటాను. ఆలుగడ్డలు ఉన్నాయి, బెండకాయలు, క్యారెట్ ఉంటే వేసాను, కొన్ని ఉల్లిగడ్డలు వేసాను, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు పసుపు వేసానండి. ఇక కొద్దిగా కలయబెట్టుకొని ఆ తర్వాత చింతపండు రసం కూడా నేను తయారు చేసి పక్కన పెట్టేశాను. ఇక రసాన్ని కూడా ఉప్పు వేసుకుందాం మనం. ఇప్పుడు కొంచెం కలబెట్టుకుందాము. ఇలా కలబెట్టుకున్న తర్వాత చూసారు కొద్దిగా మగ్గబెట్టుకోవాలండి. కొంచెం మగ్గనివ్వాలా. ముక్క అనేది ఒక మగ్గిన తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. నేను విడిగా తీసి పెట్టాను చింతపండు రసం. అయితే చింతపండు రసం తీసిన తర్వాత తొక్కు అనేది ఉంటుంది, అదేం పారేయకండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఏ నిట్ల చట్నీలో వేసుకోవచ్చు, ఏ వేస్ట్ అయితే చేసే పని అయితే ఉండదు. కొద్దిగా కారం వేసాను. ఇక ఇక మనం కొద్దిగా అలా తిప్పేసేసి కాసేపు ఉడకబెట్టుకుంటే రసం అయితే మనకి చాలా బాగుంటుంది. ఇక వేడివేడి రసం అయితే చూస్తున్నారు కదా, వేడిగా బాగా కాలిపోతుంది. ఇక దీంట్లో ఒక ఆలు ఆలుతో కానీ చికెన్తో కానీ మస్తు ఉంటుంది. ఇక చికెన్తో అయితే చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో ధనియాలతో కానీ ది ఇక వే అయినా చేసుకుంటే చాలా బాగుంటుంది. ధనియాలతో వేసుకున్న రసం చాలా బాగుంటుంది, మిరియాలతో రసం బాగుంటుంది. ఇక నేను కొంచెం నా దగ్గర గరం మసాలా ఉంది, అది వేసేసాను. మీరుంటే ధనియాల పౌడర్ వేసుకోండి. ఈ వీడియో చూసినట్టయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.